Kadambari Jethwani గారి అంశం చూస్తే వారు గత వారం 10 రోజులుగా నాకు తెలిసైతే విజయవాడలోనే ఉన్నారు. వారి మీద ఏదైతే సాక్షి పత్రికలు వాళ్ళ ఛానల్లో అనేకమైనటువంటి కథనాలు నడిపించారు, డిబేట్లు చేశారు, అనేకమైన దారుణ ఆరోపణలు కూడా చేశారు. ఆ పత్రిక శీర్షికలోనే అనేక రాష్ట్రాల్లో ఈవిడి మీద చీటింగ్ కేసులు, హనీ ట్రాప్ కేసులు, ఎక్స్టార్షన్ కేసులు ఉన్నట్టుగా ఆ యొక్క పేపర్ పతాక శీర్షికలో రాశారు. కానీ ఎక్కడన్నా సరే ఒక ఆధారం అన్నా, అంటే కనీసం ఒక ఎఫ్ఐఆర్ అన్నా, ఫలానా కర్ణాటక రాష్ట్రంలో, ఫలానా మహారాష్ట్ర రాష్ట్రంలో ఫలానా వ్యక్తిని చేశారు, అతని కేసు పెట్టాడు ఈ మీద అన్నది ఒక్క కేసు కూడా, ఒక్క ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళ యొక్క ఛానల్లో వాళ్ళ యొక్క పేపర్లు ఎక్కడ చూపించలేదు. ఇది ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు 35 మందిని చంపేశారంటారు, రాజకీయ హత్యలు జరిగిపోయారంటారు, ఢిల్లీ వెళ్ళి ధర్నాలు దీక్షలు చేస్తారు, ముఖ్యమంత్రి గారి నుంచి హోంమంత్రి గారి వరకు అందరూ పోనీ ఆ 35 ఫోటో మీ పేపర్లోనే పతాక్షి పేరు ఫోటో వేయవేయా మేము విచారణ ఆదేశిస్తామంటే ఇప్పుడు వరకు చేయరు, పారిపోతారు. పైపెచ్చి రాష్ట్రపతి పాలన పెట్టాలంటారు. సో అలాగనమాట ఒక ఫేక్ ప్రచారం. ఇప్పుడు జత్వానీ గారి అంశంలో కూడా అంతే. అయితే ఈలోపు సాక్షి పత్రిక వారి యొక్క ఛానల్స్ మీద డిఫర్మేషన్ సూట్ 50 కోట్లకి 5వ తారీఖు ఆవిడ నోటీస్ పంపించారు. నా మీద మీరు నిరాధారణ ఆరోపణలు చేశారు, ఏదైనా ఆధారాలు ఉంటే చూపించండి, లేని పక్షంలో మీ మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదు, 50 కోట్లు డిఫర్మేషన్ ప్లస్ 37 లక్షలు లీగల్ ఎక్స్పెన్సెస్, 50.37 కోట్లు నాకు ఇవ్వాలి, లేని పక్షంలో మీ మీద క్రిమినల్ కేసు ప్రొసీడ్ అవుతామని చెప్పి 5వ తారీఖు ఆవిడ నోటీస్ ఇచ్చింది. మరి ఏ రకంగా? కానీ సాక్షి పత్రిక ఇది కొత్త కాదు. ఇప్పుడు వరకు నాకు తెలిసి లోకేష్ గారు వేశారు డిఫర్మేషన్ సూటు, అదేదో మొన్న విశాఖపట్నంలో ఎక్కడో విచారణ జరుగుతుంది. అలాగే అయ్యన్న పాత్రుడు గారు వేశారు, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు ఇచ్చారు, వేశారు, అలాగే అనేక మంది వేశారు డిఫర్మేషన్ సూట్లు. వాళ్ళకి పరిపాటు అయిపోయింది. కనీసం ఒకసారి చేస్తే పొరపాటు, రెండుసార్లు చేశారు, పదే పదే చేసేది అలవాటు, అది పదే పదే చేస్తున్నారు. నిరాధారమైన ఆరోపణలు ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఈ రకంగా అసత్య కథనాలు ప్రచారం చేయడం ఎంతవరకు సమయం? ఒక మహిళ మీద, ఒక మహిళా అధిపతిగా సాక్షి పత్రికనే యాజమాన్యం మహిళా అధిపతి ఉన్నారు అక్కడ. ఒక సాటి మహిళా అధిపతి ఇంకో మహిళ మీద నిరార్థకంగా నిరర్థకమైన ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం అండి? అదేగా షర్మిలారెడ్డి గారు కూడా అడిగింది, ఒక మహిళ ఉన్నావు నువ్వు, నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, నీకు సిగ్గులేదా అని చెప్పి వాళ్ళ చెల్లెలు గారు అడుగుతున్నారు వాళ్ళ అన్నాయని. ఏ ఏ ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర? ఆధారాలు ఉంటే దమ్ముంటే నీ పేపర్లు కానీ వాళ్ళ చెల్లి అడుగుతున్నారు, సమాధానం లేదు ఈ రోజు వరకు. ఎందుకు ఇంత దౌర్భాగ్యమైనటువంటి మీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా పెట్టుకుని ఇలా చేస్తారు? నిజంగా ఉంటే వేయండి సార్, తప్పని వేయండి. అంతేకాని మీ పేపర్ ఉంది కదా అని చెప్పి మీ తప్పుని కప్పుచ్చుకుంటాక ఈ రకంగా చేయటం సమంజసం కాదు. వారు సమాధానం చెప్పాలి, లేకపోతే.